గ్యారంటీల అమలులో రేవంత్ డక్అవుట్. ఇది 8% గవర్నమెంట్ బిల్లులు ఇవ్వాలి, గవర్నమెంట్ బిల్లులు ఇవ్వాలంటే 8% ఇవ్వాలి. అంటే 11 నెలల్లో రేవంత్ అందపాతాళానికి తీసుకెళ్లాడు. మూసీ పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటే ఊరుకోం, పేదల ఇండ్లు కూల్చి రేవంత్ హిట్ వికెట్ అయ్యాడు. ఇక బీఆర్ఎస్ దాచికి కాంగ్రెస్ పెవిలియన్ బాట పట్టింది. రాబోయే రోజులలో మనదే కప్పు, తుర్కయాంజాలలో మాజీ మంత్రి హరీష్ రావు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణలో ఎవ్వరు జోలికన్నా ఊరి ఏం కాదు మీకు. కాంగ్రెస్ పార్టీ 6 అడుగుల బుల్లెట్ జోలికి వచ్చిల్లు అనుకో మాడి మషైపోతారు. నేను చెప్తున్నా కదా, హరీష్ రావు అనే మాట్లాడే ప్రతి పదం కూడా తెలంగాణకు నష్టం, తెలంగాణకు ఏం జరుగుతుంది, వాళ్ళ పరిపాలన ఎట్లున్నది, ఈ తెలంగాణలో జరుగుతున్న గోసేంది, ఈ తెలంగాణలో జరుగుతున్న బాధేంది, ఈ తెలంగాణలో జరుగుతున్న అరాచకమేంది, ఈ తెలంగాణలో జరుగుతున్న నిర్బంధమేంది, ఈ తెలంగాణలో జరుగుతున్న దమనకాండేంది, ఈ తెలంగాణలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా మాజీ మంత్రి మొత్తం బయట పెడుతున్నాడు. అంటే తెలంగాణ పరిపాలన చూసిన తర్వాత, ఈ ప్రాంత బిడ్డలను చూసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా బాధాకరమైన విషయం అనేది మనందరికీ తెలిసిన విషయం. ఇక దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా మీరు చూడాల్సిన ఎపిసోడ్. మూసీకి 1,50,000 కోట్లు ఎక్కడి నుండి తెస్తావు? వాళ్ళ తాత ముత్తాతలు ఏమన్నా బంగారు గదులు ఏమన్నా నింపి పెట్టిలేమో తెత్తడేమో. సెక్రటరియట్లో మిషన్ పెట్టినావా? అప్పుల కోసం సీఎం పడిగాపులు, అప్పు తెచ్చేందుకు స్పెషల్ టాస్క్ ఫోర్స్, రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చాను. ఎక్కడ చూసినా భూకుంభకోణాలే, కాంగ్రెస్ నేతల ఇటలీకి గులాములు. రేవంత్ సర్కార్పై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఫైర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక మా కిషన్ అన్న నిన్న నేను అన్నందుకు పాపం ఇక పొట్టు పొట్టు వేసుకున్నాడు ఇవాళ రేవంత్ రెడ్డిని. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొత్తం రేవంత్ సర్కార్ మీద విరుచుకుపడ్డారు. నేను చెప్తున్నా కదా, గిట్ల ప్రజల పక్షాన పోరాటం చేస్తే బీజేపీకి YRTV ఫుల్ మద్దతు ఉంటుంది. ప్రజల పక్షాన ఎవరు నిలుస్తున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నిలుస్తున్నా కూడా ఆయనకు సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ మూసి అనేది 1,50,000 కోట్లు అనేది నేను చెప్తున్నా, ఇక ఇది ఒక దుర్మార్గమైన ఆలోచన. అది ప్రజల జీవితాలతో ఆడుకోవడం తప్ప ఇంకొకటి ఏం ఉండదండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మీరు ఎక్కడ చూసినా కూడా, ఏ వైపు చూసినా కూడా ఒకటే అంశం కనబడుతుంది. జీవితాలన్నీ ఆగం చేసే పరిస్థితి తప్ప ఇంకా ఏం కనబడదు. మీరు ఎటువైపు చూసినా ఎక్కడ చూసినా కూడా ఒకటే అంశం కనబడుతుంది తప్ప తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళేదో మంచి చేస్తున్నారు, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఏదన్నా మంచి చేస్తారేమో అని మీరు అనుకునేటోళ్ళు అలాంటిది ఏది ఉండదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళన్నీ కూడా ఆగమాగం చేస్తారు. తెలంగాణ జీవితాలతోని ఈ బతుకులతోని ఆడుకుంటారు తప్ప ఏం లేదు. రైట్, ఆజ్కీ బాత్ వార్తలు రాయాల్సిన జర్నలిస్టు వార్తగా మారి పత్రికలలో దర్శనమిస్తుంటే.